Hi, welcome to LSquareTCG. Last time వేసిన సీడ్స్ ఎలా ఉన్నాయి, అలాగే మిగిలిన మొక్కలు ఎలా పెరుగుతున్నాయి అనేది చూద్దాము. నాకు మొక్కలు పెంచటం అంటే చాలా చాలా ఇష్టం. సో అలానే నేను ఇక్కడ పెద్ద గార్డెన్ అయితే ఏమీ మెయింటైన్ చేయటం లేదు, కానీ నా ప్యాషన్ని కంటిన్యూ చేయడానికి ఒక చిన్న గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు నా లాస్ట్ మొక్క వీడియోలో చూపెట్టినట్టుగా రాస్బెర్రీస్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఈ ఫ వచ్చిన కాయలన్నీ అయిపోయాయి. అంటే అన్నీ ఇంకా ఫ్రూటింగ్ రెడీ అయిపోయింది. ఇంకే పిందెలు అయితే ఇంకా లేవు. I hope మళ్ళీ next stage of fruiting start అవుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే సెప్టెంబర్ వరకు కాస్తాయన్నమాట, ఇంకా జూలై కాబట్టి. సో మళ్ళీ సెకండ్ స్టేజ్ ఆఫ్ ఫ్రూటింగ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇదైతే ఎక్కువైతే కాయలేదు రాస్బెర్రీస్, బట్ కాసాయి. ఇదైతే ఫ్రెంచ్ బీన్స్, దీనికి కూడా కాయలు కాయడం స్టార్ట్ అయింది. అలాగే ఇది ఆర్గానిక్ సన్సెట్ బీన్స్. ఇది ఈ సీడ్స్ నాకు ఫ్రీగా వచ్చాయి. సో వీటికి చక్కగా పింక్ కలర్లో ఫ్లవర్స్ వస్తున్నాయన్నమాట. ఇది సీడ్ కూడా చాలా ఫాస్ట్గా జర్మినేట్ అయింది, మొక్క కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. చూడాలి, నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ ఈ బీన్స్ ఎలా వస్తాయని. ఫస్ట్ టైం వేసాను ఇది నేను. అలాగే బ్లూబెర్రీ ప్లాంట్ కూడా ఇప్పుడు పర్వాలేదు, కొంచెం బాగానే గ్రో అవుతుంది. ఈ చుట్టూరుగా ఉండేవి గార్లిక్ మాట. బ్లూబెర్రీకి ఎసిడిక్ నేచర్ ఇష్టం అంట, సాయిల్ ఎసిడిక్గా ఉండాలి కాబట్టి నేను చుట్టూరుగా గార్లిక్ వేసాను. అలాగే స్లగ్స్ అండ్ స్నేల్స్ నుంచి కూడా గార్లిక్ మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట. ఇది గోంగూర అయితే చాలా స్లోగా పెరుగుతుంది. రీజన్ ఏంటంటే ఇక్కడ గాలి ఎక్కువ, వర్షం ఎక్కువ, ఎండ తక్కువ మాట. ఇది జుకినీ. ఈ జుకినీలో నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను ఏంటంటే, ఇది చాలా పెద్ద గోళం, దాంట్లో సగమే నేను సాయిల్ వేసాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసిన కాయ, స్టార్టింగ్లో వచ్చిన కాయకి ఏంటంటే ఈ గోళం అడ్డంగా వచ్చేసింది అనమాట. అంటే అది మీడియం సైజులో పొడుగ్గా కాస్తుంది, దానికి స్కోప్ లేదు పెరగటానికి. సో ఏం ఏంటైందంటే లావుగా మొదట్లో లావుగా పెరిగిపోయింది, కిందన సన్నంగా పెరిగిపోయింది. కానీ కాయ అయితే లేతగానే ఉంటుంది. సో అది నేను చేసిన పెద్ద మిస్టేక్. ఇది మెంతుకూర, ఇది రోజ్మెరీ, ఇది బచ్చలి కూర. ఇందులో కూడా నేను గార్లిక్ వేశాను. సో ఇక్కడ స్లగ్స్ అండ్ స్నేల్స్ చాలా ఎక్కువ కాబట్టి అన్ని గోళాల్లో కనపడిన దగ్గరల్లా గార్లిక్ పెట్టేసాను అనమాట. గార్లిక్ ఒక మంచి companion plant and also pests నుండి మనకి కాపాడుతుందన్నమాట. ఇది Dwarfగా ఉండిపోయిన టొమాటో ప్లాంట్స్ గుర్తుందా? లాస్ట్ వీడియోలో నేను రీపాటింగ్ చేశాను. ఇది చాలా చక్కగా పెరుగుతుంది. కానీ ఇక్కడ గాలి చూసారా ఎంత ఎక్కువ గాలి వేస్తుందో అంత గాలి వేస్తుంది అనమాట.
ఇది మళ్ళీ బచ్చలి కూర. ఇది గ్రీన్ బ్రింజాల్ ప్లాంట్. ఒక్కటే వేసాను సీడ్, అది జర్మినేట్ అయింది. నాలుగు బ్రసెల్ స్ప్రౌట్స్ వేస్తే నాలుగు జర్మినేట్ అయ్యాయి. కానీ నేను బయట వర్షం పడుతుందని ఈ లోపల ఉన్న వాటికి మర్చిపోయి నీళ్ళు వేయలేదన్నమాట. రెండు చనిపోయాయి, ఒకటే హెల్దీగా గ్రో అవుతుంది. అవి లీక్స్ అయితే జర్మినేట్ అయ్యాయి. ఈ లాస్ట్లో ఉన్నది ఇది డ్రై రెడ్ చిల్లీ మాట. మనకి పండు మిరపకాయలో ఉండే సీడ్స్ వేస్తే వచ్చింది. నేను ఎప్పుడు డ్రైడ్ రెడ్ చిల్లీ వేస్తే అంత బేగా జర్మినేట్ అవ్వదు, అదైతే ఫాస్ట్గా జర్మినేట్ అయింది. బ్రసెల్ స్ప్రౌట్స్ ఒకటే హెల్దీగా ఉందని చెప్పచ్చు. ఇది మళ్ళీ జుకిని ఇంకొక ప్లాంట్ కావాలని వేశాను. ఈ చిన్నగా ఉన్నవి రెండు బేసిల్ మాట. సో ఇది కూడా బచ్చల కూర కూడా వేరే దాంట్లో వేసేయాలి. అలాగే లాస్ట్ టైం నేను ఈ ఈ సీడ్స్తో పాటుగా పంప్కిన్ వేశాను, అదైతే జర్మినేట్ అవ్వలేదు. ఓల్డ్ బ్రింజాల్ సీడ్స్ వేసాను, అది అవ్వలేదు. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్, చాలా చిన్న మొక్క ఇచ్చింది మా ఫ్రెండ్. ఇదైతే నెమ్మదిగా గ్రో అవుతుంది. ఇది మా బ్యాక్ యార్డ్లో ఉండే రోజ్ ప్లాంట్ మాట. ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే లాస్ట్ టైం లావెండర్ ఫామ్ విజిట్లోని మీకు ఒక చిన్న మొక్క చూపించాను కదా, ఎల్లో ఫ్లవర్ జాన్ what అని. అది చాలా పెద్ద మొక్కగా పెద్ద బుష్గా పెరుగుతుందన్నమాట. చాలా ఎక్కువ పూలు పూస్తాయి, ఎల్లో కలర్లో ఎంత బాగుంటాయంటే. అలాగే నేనైతే దేవుడికి కూడా ఈ పువ్వులు తెంపి పెడతాను, చాలా ఎక్కువ పూస్తాయి. ఇదే సీజన్, మళ్ళీ ఇంకా తర్వాత పుయ్యోమాట. అలాగే మన దగ్గర సన్నజాజులు విరజాజులు ఎలాగో ఇక్కడ జాస్మిన్ ప్లాంట్స్ ఇలా ఉంటాయి. ఈ ఆకులు చూడండి కంప్లీట్గా డిఫరెంట్ మాట. నేను ఫస్ట్ టైం ఇది ఏం మొక్క అని అనుకున్నాను, పువ్వులు కాసిన తర్వాత తెలిసింది ఇక్కడ జాస్మిన్ అని. సో ఆకు చూస్తే మనకి ఇది జాస్మిన్లా అనిపించదు, కానీ ఫ్రేగ్రెన్స్ అయితే చాలా ప్లెజెంట్ స్మెల్, చాలా బాగుంటుంది. పువ్వులు చక్కగా తెంపుకొని మాల వే మాల కట్టుకొని పెట్టుకోవచ్చు. అలాగే నేనైతే దేవుడికి యూస్ చేస్తాను ఈ ప్లాంట్, ఈ పువ్వులు. సో ఇక్కడ జాస్మిన్ ప్లాంట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఆ పక్కన ఉన్నది కూడా జాస్మినే, కానీ అది ఏప్రిల్ మే టైంలో కాస్తుంది. దాని ఫ్లవరింగ్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఆ ఫ్లవర్ మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. సో ఇది లావెండర్ బట్లియా, ఇది కూడా మీకు లావెండర్ ఫామ్ విజిట్లో చూపించాను. వీటికి కూడా మంచి సువాసన ఉంటుంది ఈ లావెండర్ కలర్లో ఉండే ఫ్లవర్స్కి. Last but not the least apple tree. ఈ స్టేజ్లో అయితే ఈ ఫ్రూటింగ్ చాలా నెమ్మదిగా గ్రో అవుతుంది. ఇది సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా రెడీ అయిపోతుంది అన్నమాట, లేకపోతే ఆగస్ట్ ఎండింగ్ కల్లా రెడీ అయిపోతుంది. సో పుప్పి పువ్వు నుండి పిందె స్టేజ్ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది, కానీ ఈ స్టేజ్లో అయితే చాలా నెమ్మదిగా గ్రో అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే మాకు చాలా కాసాయి, ఎంతో మందికి పంచాను. ఈ ఇయర్ అయితే ఎవరికి పంచడానికి కూడా లేకుండా అంత తక్కువ కాసాయన్నమాట. సో ఇది నా మొక్కల అప్డేట్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye bye.